ప్రేమ చాలా బాధపడుతూ కళ్యాణ్ దగ్గరికి అయితే బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో నర్మదా వేదవతి వాళ్ళు ప్రేమ దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఏంటి మేడం ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఇంట్లో నీకు అమ్మ లాంటి ఒక అత్త అలాగే ఫ్రెండ్ లాంటి ఒక తోటి కోడలు ఉందన్న విషయం మర్చిపోయావా, అయినా మాకు ఏమీ చెప్పకుండా ఎక్కడికి బయలుదేరుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా మాత్రం, ఈ నాలుగు రోజుల నుండి నువ్వు ఎందుకో చాలా టెన్షన్ పడుతున్నావు, ఏదో బాధపడుతున్నావు, ఆ విషయం ఏంటో చెప్పటం లేదు, అది ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏమీ మాట్లాడకుండా పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదావతి మాత్రం, నువ్వు ఇప్పుడు చెప్పే అంతవరకు మేము ఇక్కడి నుండి కదలము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రేమ అయితే మీకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదావతి అయితే, ఎందుకే ఇంత టెన్షన్ పడుతున్నావు, ఇంత బాధపడుతున్నావు, అసలు విషయం ఏంటో మాకు చెప్తే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే, నేను ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకోవడం కోసమని నీ దగ్గరికి వచ్చాను, కానీ నువ్వు ఇలా టెన్షన్ పడుతూ ఉంటే నేను ఆ గుడ్ న్యూస్ ఎలా షేర్ షేర్ చేసుకోగలను, అసలు నీ విషయం ఏంటో ముందు చెప్పు, ఆ తర్వాత నా గుడ్ న్యూస్ ఏంటో నేను చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే, నేను తర్వాత నా విషయం చెప్తాను, కానీ ముందు నువ్వు ఏదో గుడ్ న్యూస్ అంటున్నావు కదా, అదేంటో చెప్పక్క అని చెప్పేసి అయితే నర్మదాని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే నాకు ప్రమోషన్ వచ్చింది అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ కంగ్రాట్స్ అక్క అని చెప్పేసి అయితే తన నర్మదాకి కంగ్రాట్స్ చెప్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వేదవతి నర్మదా వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే ప్రేమని నర్మదాని దగ్గరికి తీసుకొని, మీలాంటి కోడళ్ళు అందరికీ ఉండాలని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మీరు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని చాలా బాధపడ్డాను, కానీ ఇప్పుడు మీ ఇద్దరిని చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరిని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం, ఇప్పుడు నా విషయం నేను చెప్పేశాను కదా, నీ విషయం చెప్పు ప్రేమ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే, ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నావు, నా విషయం చెప్పి నిన్ను బాధ పెట్టలేను అని చెప్పేసి అయితే అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. నువ్వు ఇలా చెప్పవు కానీ అని చెప్పేసి అయితే అనుకుంటూ నర్మదా అయితే ధీరజ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి సార్ ఎక్కడ ఉన్నారు, మీరు ఒక్కసారి మా దగ్గరికి వస్తారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే, ఏంటి నన్ను సార్ అంటున్నావు వదినా, నేనే నా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారి నువ్వు మా దగ్గరికి రా అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఏంటి ధీరజ్, నాలుగు రోజుల నుండి ప్రేమ ఎంత బాధపడుతూ ఎంత భయపడుతూ ఉంది, అసలు ఏ విషయం నీకు ఏమైనా చెప్పిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే, లేదు వదిన నాకు ఏమీ చెప్పలేదు, అడిగినా సరే చెప్పటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏదైనా విషయం తెలుసుకోవాలి అంటే భార్య దగ్గర భర్త మాత్రమే తెలుసుకోవాలి, అదేంటో తెలుసుకో అని చెప్పి ప్రేమ దగ్గర ధీరజ్ని వదిలిపెట్టేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి ప్రేమ చెప్తావా లేదా అని చెప్పి గట్టి ప్రేమను నిలదీస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ధీరజ్ని పట్టించుకోకుండా వెళ్ళిపో.